బట్టతలవాడొకడు మధ్యాహ్నవేళ ఎండకు తల మాడుతూ ఉంటే ఓర్చుకోలేక నీడ వెదుక్కుంటూ పరుగెత్తి వెళ్లి ఒక తాటి చెట్టు క్రిందికి చేరాడు. వెంటనే ఆ చెట్టుపై నుండి ఒక పెద్ద తాటిపండు మీదపడి అతని తల కప్పుమని పగిలిపోయింది. దైవబలం లేనివాడెక్కడకు వెళ్ళినా ఆపదలు గూడా తరచు అక్కడికే పోతాయి.
భగవద్దృష్టిలో భక్తులందరూనూ సమానులే. ఎందుకన వారందరూ ఆయన స్వభావ సంజనితులే. వానిలా నియమించిందో, ఏది విష్ణువును 10 అవతారాలనే దుర్గమమైన అడవిలో పడవేసిందో,
ఏది రుద్రుణ్ణి పుర్రెచేత పట్టుకునేటట్లు చేసి భిక్షాటనానికి పంపిందో, ఏది సూర్యుణ్ణి రోజూ ఆకాశంలో త్రిప్పుతున్నదో ఆ కర్మకు నమస్కారం. ధైర్యవంతుడికి ఎలాంటి కష్టం సంభవించినా అతడి ధైర్యం తొలగించడం ఎవరివల్లా కాదు. అగ్నిని తల్లక్రిందులుగా పెట్టినా దాని జ్వాల ఎప్పుడూ పైకే ప్రసరిస్తుంది గాని క్రిందికి ప్రసరించదు.
ఒక ఎలుక పాములవాని ఇంట రాత్రివేళ ఆహారం కోసం అన్వేషిస్తూ ఒక పెట్టెకు కన్నం వేసి అందులో దూరింది.
అంతకు ముందే ఆ పెట్టెలో బంధింపబడి ఉన్న పాము ఇక వెలుపలికి వెళ్లే ఆశ లేదనుకుని అక్కడే చుట్టచుట్టుకుని ఇంద్రియ పాటవం కోల్పోయి ఆకలితో అలమటిస్తూ ఉండింది.
ఎలుక తనంతతానే పోయి ఆ పాము నోట పడింది. పాము దాన్ని మృంగి ఆకలి తీర్చుకుని ఆ కన్నం గుండానే చరచరా వెలుపలికి వెళ్ళింది. వృద్ధి వినాశాలకు దైవమే కారణం.
కాబట్టి మీరు దైవం మీద భారం వేసి నెమ్మదిగా ఉండండి.
చెడు పనులకు పోకుండా నివారించడం, మంచి పనులకు ప్రోత్సహించడం, దాచవలసిన దాన్ని దాచడం, సద్గుణాలను వెల్లడించడం, అపత్కాలంలో విడిచిపెట్టకుండడం,
సమయానికి కావలసింది ఇవ్వడం ఇవి మంచి మిత్రులకుండవలసిన లక్షణాలని పెద్దలు చెబుతారు.
ఆశను వైరాగ్యమనే ఖడ్గంతో తెగనరుకు, ఓర్పు కలిగి ఉండు, మదాన్ని మట్టుపెట్టు, పాపకార్యాలపై ప్రీతి చూపకు, నిజం చెప్పు, సాధుమార్గం అనుసరించు, పండితులను సేవించు, పూజ్యులను పూజించు, పగవాళ్లను సైతం ఆదరించు, వినయం ప్రదర్శించు, కీర్తిని కాపాడుకో, దుఃఖించే దీనుల పట్ల దయజూపు. ఇది సత్పరుషుల నడవడి. చెట్లు బాగా ఫలించినప్పుడు క్రిందికి వంగుతాయి. క్రొత్త నీళ్లతో గూడిన మబ్బులు క్రిందనే వ్రేలాడుతుంటాయి. సంపదలు సమకూడినప్పుడు సజ్జనులు గర్వించరు. ఇది పరోపకారులకు స్వభావ సిద్ధమే. పట్టుదలతో ప్రయత్నించి ఇసుకనుండైనా తైలం తీయవచ్చు. దప్పిగొన్నవాడు ఎండమావులలోనైనా నీళ్లు త్రాగవచ్చు. తిరిగి తిరిగి కుందేటి కొమ్మునైనా సాధించవచ్చు. కాని మొండిపట్టు పట్టిన మూర్ఖుడి మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు. మదపుటేనుగును తామరతూటి దారంతో కట్టబూనేవాడు, దిరిసెన పువ్వు కొనతో వజ్రాన్ని కోయటానికి సిద్ధపడేవాడు,
ఉప్పు సముద్రంలోని నీటిని ఒక్క తేనె బొట్టుతో తీయగా చేయాలనుకునేవాడు, అమృతం ఒలికే మంచి మాటలతో బలాత్కారంగా మూర్ఖులను మంచి త్రోవకు మరలించగోరేవాడు, వీళ్లందరూ ఒకే రకం వాళ్లు.
దుర్జనుల స్వభావం ఎలా ఉంటుంది? దయ లేకుండా ప్రవర్తించడం, కారణం లేకుండా కలహించడం, పరుల ధనాన్ని, పరస్త్రీలను కాంక్షించడం,
సజ్జనులన్నా బంధువులన్నా సహించకపోవడం. వాడు చదువుకున్నవాడైనా సరే దుర్జనుణ్ణి దూరంగానే ఉంచాలి. తలపై రత్నం ఉండినా పాము భయంకరమైనదే కదా.
ఇవి దుర్జనులకు సహజ స్వభావాలు గదా.
భుజకీర్తులు, చంద్రహారాలు, స్నానము, పైపూతలు, పూలు, అందంగా అలంకరించుకున్న శిరోజాలు, ఇలాంటివేవీ మానవుడికి శోభ కలిగించలేవు.
శాస్త్ర సంస్కారం కల వాక్కు ఒక్కటే అతడికి శోభ చేకూరుస్తుంది.
పైన చెప్పిన సువర్ణాభరణాదులన్నీ నశించిపోయేవే. వాక్కు అనే భూషణం ఒక్కటే శాశ్వతంగా నిలిచే భూషణం. మానం కలిగిన ప్రాణులలో మొట్టమొదటిదైన సింహం ఆకలితో డస్సినా, కృశించినా,
కీళ్లు సడలిపోయినా, కష్టస్థితిని పొందినా, శరీరకాంతి తరిగినా, కడకు ప్రాణాలు పోతున్నా సరే, మదించిన ఏనుగుల కుంభస్థలాలను చీల్చి అందలి మాంసం తినాలని ఉవ్విళ్ళూరుతుందే కాని ఎండుగడ్డి తింటుందా?
సజ్జన సాంగత్యం బుద్ధి జాడ్యాన్ని పోగొడుతుంది. సత్యం పలికిస్తుంది, గౌరవం కలిగిస్తుంది, పాపాన్ని పరిహరిస్తుంది, మనస్సును నిర్మలంగా ఉంచుతుంది, కీర్తిని నలుదిక్కులా విస్తరింపజేస్తుంది. ఇంతెందుకు, అది మానవులకు సకల విధాలా మేలు చేకూరుస్తుంది.
బ్రహ్మకు తన వాహనమైన హంస మీద కోపం వస్తే పద్మ సరస్సులో దాన్ని విహరించనీకుండా చేయగలడు.
అంతేగాని పాలను, నీళ్లను వేరుపర్చటంలో ఆ హంసకున్న నేర్పును తీసివేయలేడు గదా. మానవుడికి చదువే రూపం, చదువే రహస్యంగా దాచిన ధనం. భోగాన్ని, కీర్తిని, సుఖాన్ని కల్గించేది కూడా చదువే. గురువులకు గూడా జ్ఞానబోధ చేసే గురువు, చుట్టంలాగా విదేశంలో సాయపడేది చదువే. నరుల పాలిటి పరదేవత గూడా చదువే. రాజులు పూజించేది గూడా చదువునే కాని ధనాన్ని కాదు. అలాంటి చదువులేని మానవుడు పశువుతో సమానుడు. పిసినారితనం ఉంటే మరొక దుర్గుణం అక్కరలేదు.
చాడీకోరుతనం ఉంటే వేరే పాపాలతో పనిలేదు.
సత్యముంటే తపస్సు చేయవలసిన అవసరం లేదు. నిర్మలమైన మనస్సుంటే తీర్థసేవలెందుకు? మంచితనముంటే వేరే పరివారమెందుకు?
తనలో గొప్పతనముంటే మళ్లీ అలంకారాలెందుకు?
మంచి చదువుంటే ధనమెందుకు? అపకీర్తి కలిగితే ఇంక మరణమెందుకు? ఇతరులకు దానం చేయడం, అనుభవించడం, దొంగలు మొదలైన వాళ్లు అపహరించడం అనే మూడు మార్గాలలో ధనం వ్యయమైపోతుంది. అటు దానమూ చేయక, ఇటు తాను అనుభవించక ఉండే లోభివాని ధనం మూడవదారిలో నశిస్తుంది. ఐశ్వర్యం లేకపోవడం వల్ల మహాత్ములు సువర్ణాభరణాలు ధరించకపోవచ్చు. అయినా వాళ్ల చేతికి ప్రశస్తమైన త్యాగము, శిరస్సునకు గురుపాద నమస్కారము, ముఖానికి సత్యవచనము,
భుజాలకు సాటిలేని జయశీలమైన పరాక్రమము, హృదయానికి నిష్కల్మషమైన ప్రవర్తన, చెవులకు శాస్త్రశ్రవణము, ఇవే అలంకారాలు.
సజ్జనులతో సాంగత్యం చేయాలనే కోరిక, ఇతరుల గుణాలపై ప్రీతి, గురువు పట్ల వినయము, చదువుపై ఆసక్తి, తన కాంతయందే రతి, లోకనింద పట్ల భయము, శివుని మీద భక్తి, మనస్సును నిగ్రహించుకునే శక్తి, దుర్జనులతో సంబంధం లేకుండా ఉండడము, ఇలాంటి నిర్మల గుణాలు కలవారికి నమస్కరిస్తున్నాము.
ఇది కొంచెంగాని గొప్పగాని బ్రహ్మ తన నొసట వ్రాసినంత ధనం ఎడారిలో ఉన్నా లభిస్తుంది. మేరుపర్వతానికి పోయినా అంతకంటే ఎక్కువ దొరకదు. అందువల్ల ధీరుడవై జీవించటం నేర్చుకో. ధనికుల వద్ద వ్యర్థంగా దీనత్వం ప్రకటించవద్దు. బావిలో ముంచినా సముద్రంలో ముంచినా కుండ తనకు పట్టినంత నీటినే గ్రహిస్తుంది. భర్తృహరి సుభాషితాలు. ఓర్పు ఉంటే కవచంతో పనిలేదు, కోపముంటే శత్రువు లక్కరలేదు, దాయాది ఉంటే మరి నిప్పెందుకు, మిత్రుడుంటే ఔషధాలతో అవసరమేమున్నది, దుర్జనులుంటే ఇక సర్పాలక్కరలేదు. అలాగే నిర్దుష్టమైన విద్య స్వాధీనమైతే ధనమెందుకు, సిగ్గుంటే పైగా నగలెందుకు, మంచి కవిత్వముంటే రాజ్యమెందుకు. భర్తృహరి సుభాషితాలు. నీటితో నిప్పును, గొడుగుతో ఎండను, అంకుశంతో మదపుటేనుగును, కర్తో ఎద్దు, గాడిదలాంటి జంతువులను, మందులతో రోగాన్ని, రకరకాల మంత్ర ప్రయోగాలతో విషాన్ని నివారించవచ్చు. ఇలాంటి వాటికన్నిటికీ తగిన మందులను, నివారణోపాయాలను శాస్త్రం పేర్కొన్నది. మూర్ఖుడి మూర్ఖత్వాన్ని తొలగించే మందును మాత్రం ఏ శాస్త్రమూ చెప్పలేదు. వ్యాకరణాది శాస్త్రాలలో నిష్ణాతులై నిర్దుష్టంగా ప్రవచనం చేసేవారు, శిష్యులకు శాస్త్రాలు బోధించేవారు, జగత్ప్రసిద్ధులు అయిన పండితులు ఏ ప్రభువు రాజ్యంలోనైనా నిరుపేదలుగా జీవిస్తూ ఉంటే వాళ్ల దుహస్థితి ఆ రాజు మూర్ఖత్వాన్నే ప్రకటిస్తుంది. బుద్ధిమంతులు ధనహీనులైనా సంపన్నులే. మంచి చెడ్డలు తెలియని అవివేకులు విలువలేనివని చెప్పినంత మాత్రాన రత్నాలకు లోపం వాటిల్లదు గదా. భర్తృహరి సుభాషితాలు. మీరు కర్మబంధం లేకుండా ఉండాలంటే చేతులు కాళ్ళు కట్టుకు కూర్చోనక్కరలేదు. కర్మఫలాలపైన ఆసక్తిని వదిలిపెట్టాలి. ఇతరుల నాశ్రయించకుండా తృప్తితో మీ నిత్యకృత్యాలను మీరు నిర్వహించాలి. అప్పుడు మీకు కర్మబంధం ఉండదు. ఆశను వదిలిపెట్టి ఎవరి దగ్గర ఏమీ తీసుకోకుండా ఇంద్రియాలను, మనస్సును నిగ్రహించి కేవలం శారీరకమైన కర్మలను చేసేవాడికి కర్మల వల్ల పాపం కలగదు. భగవదనుగ్రహం వల్ల కాని ముఖప్రారబ్ధం వల్ల కాని అనుకోకుండా లభించిన వాటితో సంతృప్తిని పొంది చలి, తాపం మొదలైన ద్వంద్వాలకు లొంగిపోకుండా, అసూయ లేకుండా, కార్యం సిద్ధించినా సిద్ధించకపోయినా సమానంగా భావించేవాడు కర్మలచే బద్ధుడు కాడు. తన మంచి చెడ్డలను భగవంతునికి వదలి ఏ విధమైన విచారం లేకుండా వ్యవహరించేవాడు ఎన్ని కర్మలు చేసినా అవి అకర్మలే గాని కర్మలు గావు. పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాలవే కదా మనమీ జన్మలో అనుభవిస్తున్నాం. ఇప్పుడనుభవిస్తున్న దుఃఖాలకన్నింటికి పూర్వజన్మలో చేసిన పాపమే కదా కారణం. అసలు మనం పాపాలవెలా చేస్తున్నాం? అలా చేయకుండా ఉండే మార్గం లేదా? ఇప్పటి దుఃఖాలకు మనం వెనుక చేసిన పాపాలే కారణం. రజోగుణం వల్ల పుట్టిన కామం, అది నెరవేరనప్పుడు పుట్టే క్రోధం, ఈ రెండే అన్ని పాపాలకు మూలకారణాలు. జీవునకు కామానికంటే మించిన శత్రువు కూడా ఇంకొకటి లేదు. ఇది మహాపాపి. భోగానుభవం వల్ల ఇది నశించదు. ఇది ఎన్నటికీ తీరని ఆకలి కలది. ఎన్నో దురాశలను కల్పించి మానవుణ్ణి పతితునిగా తయారుచేస్తుంది. అలా పాపాలు చేయకుండా ఉండాలంటే ముఖ్యశత్రువైన ఈ కామాన్ని నాశనం చేస్తే దాని ద్వారా కలిగే అనర్థాలు పోతాయి. మనం పాపపు పమలు చేయవలసిన అవసరం లేకుండా పోతుంది.
ప్రపంచంలో అనేక వస్తువులున్నాయి. అన్నింటినీ పవిత్రమైనవనలేం. అగ్నిహోత్రుడు, పరమపావని గంగ వాటిని మనవారు పవిత్రమైనవిగా చెప్పారు. ఇంతేనా? ఇంతకంటే పవిత్రమైనదేదైనా ఉందా? ఉంటే దాన్ని మనమెలా పొందుతాం? నిజమే, అవి పవిత్రమైన వస్తువులే. కాని అంతకంటే పవిత్రతమైంది ఇంకొకటుంది. అదే జ్ఞానం. జ్ఞానం కంటే పవిత్రమైంది ఇంకేదీ లేదు. దానిని నిష్కామ కర్మయోగాభ్యాసంతో కొంతకాలానికి నీ ఆత్మలోనే నీవు పొందుతావు. పండిట్ గారంటే నిజంగా పండితుడనుకున్నాను. శాలువాలు, మకరకుండలాలు చూచి పండితులు ఇలా ఉంటారనుకున్నాను. కాని హృదయాలు కదిపి చూశాము. అపశృతులు పలికాయి. అసలు నిజమైన పండితుడంటే ఎలా ఉండాలి? అతడి మనస్తత్వం ఎలా ఉంటుంది? పండ అంటే వివేకం. అది కలవాడు పండితుడు. కోరికలు వాసనలు లేకుండా ఎవరు కర్మలనాచరిస్తారో, ఎవడు జ్ఞానాగ్నితో కర్మలను నాశనం చేసుకున్నాడో వాడిని వివేకులు పండితుడని అంటారు. మనం చేసిన ప్రతి పనికి బాహ్య ఫలితం, అంతర ఫలితం రెండు కలుగుతాయి. ఇవి రెండూ తాత్కాలికం, కాలాంతరమని మళ్ళా రెండు రకాలు. చూడండి, మనమొక మామిడి పండు నేవరికో ఇచ్చాం. వెంటనే వాడు దానిని తిని సుఖపడతాడు. ఇది తాత్కాలికమైన బాహ్య ఫలితం. పండు నివ్వటం అనే కర్మనుంచి కాలాంతరంలో వేరే జన్మలో మనకు ఆహారసమృద్ధి కలుగుతుంది. ఇది కాలాంతర బాహ్య ఫలితం. అలాగే ఆకలి గొన్నవాడికి ఆహారమిచ్చాం. కాబట్టి మన మనస్సుకు సంతోషం కలుగుతుంది. ఇది తాత్కాలికమైన ఆంతర ఫలితం. ఇదే మన నాకు స్నేహితులున్నారు, మిత్రులు, శత్రువులు ఉన్నారు, తటస్థులు, మధ్యస్థులు, ద్వేష్యవర్గం, బంధువర్గం ఎందరో ఉన్నారు. సాధువులతో నాకు పరిచయం ఉంది. పాపులు కొందరు నాకు బాగా తెలుసు. వీరందరితో కలిసి నేను జీవించాలి. వివేకంగలవాడు వీరందరితో ఎలా ప్రవర్తిస్తాడు? వివేకం గలవాడికి జీవులంతాలోను సమాన భావనే వారికి ఉంటుంది. ఎవరి విషయంలోనూ రాగంగాని ద్వేషంగాని ఉండదు. మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్యస్థులు, ద్వేషింపదగినవారు, బంధువులు, సాధువులు, మహాపాపులు, వీరందరి విషయంలోనూ సమాన భావనే వారికి ఉంటుంది. ఎవరి విషయంలోనూ రాగంగాని ద్వేషంగాని ఉండదు. పండిట్ గారంటే నిజంగా పండితుడనుకున్నాను. శాలువాలు, మకరకుండలాలు చూచి పండితులు ఇలా ఉంటారనుకున్నాను. కాని హృదయాలు కదిపి చూశాము. అపశృతులు పలికాయి. అసలు నిజమైన పండితుడంటే ఎలా ఉండాలి? అతడి మనస్తత్వం ఎలా ఉంటుంది? పండ అంటే వివేకం. అది కలవాడు పండితుడు. కోరికలు వాసనలు లేకుండా ఎవరు కర్మలనాచరిస్తారో, ఎవడు జ్ఞానాగ్నితో కర్మలను నాశనం చేసుకున్నాడో వాడిని వివేకులు పండితుడని అంటారు. మనం చేసిన ప్రతి పనికి బాహ్య ఫలితం, అంతర ఫలితం రెండు కలుగుతాయి. ఇవి రెండూ తాత్కాలికం, కాలాంతరమని మళ్ళా రెండు రకాలు. చూడండి, మనమొక మామిడి పండు నేవరికో ఇచ్చాం. వెంటనే వాడు దానిని తిని సుఖపడతాడు. ఇది తాత్కాలికమైన బాహ్య ఫలితం. పండు నివ్వటం అనే కర్మనుంచి కాలాంతరంలో వేరే జన్మలో మనకు ఆహారసమృద్ధి కలుగుతుంది. ఇది కాలాంతర బాహ్య ఫలితం. అలాగే ఆకలి గొన్నవాడికి ఆహారమిచ్చాం. కాబట్టి మన మనస్సుకు సంతోషం కలుగుతుంది. ఇది తాత్కాలికమైన ఆంతర ఫలితం. ఇదే మన ఈనాడు సమసమాజ భావన రావాలని, ప్రతి వ్యక్తిని గౌరవించాలని ఎక్కువగా ప్రచారం చేస్తున్నాం. ఇది మన దేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పా, లేక ప్రాచీన భారతీయులకు కూడా అలాంటి భావన ఉన్నదా? ఇది మనదేశానికి కొత్త కాదు. ఈ గడ్డపై పుట్టిన ప్రతివాడూ మానవులలో మాత్రమే సమాన భావం కలవాడు కాదు. మానవేతరాలైన సామాన్య జీవుల విషయంలో కూడా సమాన భావం కలవాడు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణునిలోనూ, గోవులోను, ఏనుగులోనూ, కుక్కలోనూ, కుక్కమాంసం తినేవానిలో కూడా వివేకం కలవారు. సమానమైన జీవభావాన్ని, అంతర్యామిగా ఉన్న పరమాత్మ భావాన్ని సాక్షాత్కరించుకున్న దేశం ఇది. ఎంతో కాలం మంచి తోటిమానవులను బానిసలుగా చూచిన జాతులు భారతీయులమైన మన ఉదార సంస్కృతిని చూచి సిగ్గుపడ్డాయి. ఈనాడు సమసమాజ భావన రావాలని, ప్రతి వ్యక్తిని గౌరవించాలని ఎక్కువగా ప్రచారం చేస్తున్నాం. ఇది మన దేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పా, లేక ప్రాచీన భారతీయులకు కూడా అలాంటి భావన ఉన్నదా? ఇది మనదేశానికి కొత్త కాదు. ఈ గడ్డపై పుట్టిన ప్రతివాడూ మానవులలో మాత్రమే సమాన భావం కలవాడు కాదు. మానవేతరాలైన సామాన్య జీవుల విషయంలో కూడా సమాన భావం కలవాడు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణునిలోనూ, గోవులోను, ఏనుగులోనూ, కుక్కలోనూ, కుక్కమాంసం తినేవానిలో కూడా వివేకం కలవారు. సమానమైన జీవభావాన్ని, అంతర్యామిగా ఉన్న పరమాత్మ భావాన్ని సాక్షాత్కరించుకున్న దేశం ఇది. ఎంతో కాలం మంచి తోటిమానవులను బానిసలుగా చూచిన జాతులు భారతీయులమైన మన ఉదార సంస్కృతిని చూచి సిగ్గుపడ్డాయి. దేవుడే ఉద్ధరిస్తాడు. అవన్యభక్తితో భగవంతుణ్ణి నమ్మి సేవించే వారిని ఈ సంసార బంధాల నుంచి ఆయన సముద్ధరిస్తాడా? తప్పకుండా అటువంటి పరమభక్తులను ఆశభూయిష్టమైన సంసార సముద్రం నుంచి భగవంతుడు సముద్ధరిస్తాడు. అయితే వారు సర్వకర్మలను భగవంతుని పాదపద్మాలలో సమర్పించి, ఎల్లప్పుడూ భగవంతుని పైన ఆసక్తి కలిగిన మనస్సుతో ఆయన్నే ధ్యావించాలి. తను ఏ పని చేస్తున్నా, ఏ మాట మాట్లాడుతున్నా, ఏ ఆలోచన చేస్తున్నా దాన్ని దైవకృతంగా భావిస్తూ మూడు రకాల కర్మల్లోన భగవంతుని స్మరిస్తూ మనస్సును ఆయనలోనే ఆవేశింపజేస్తే అటువంటి భక్తాగ్రేసరులను భగవంతుడు తనవారుగా భావించి తప్పక కాపాడుతాడు. సంసారయాతనలతని కంటవు. సంసార దుఃఖాంబుది నుంచి అలాంటి భక్తులను దేవుడే ఉద్ధరిస్తాడు. ఈనాడు సమసమాజ భావన రావాలని, ప్రతి వ్యక్తిని గౌరవించాలని ఎక్కువగా ప్రచారం చేస్తున్నాం. ఇది మన దేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పా, లేక ప్రాచీన భారతీయులకు కూడా అలాంటి భావన ఉన్నదా? ఇది మనదేశానికి కొత్త కాదు. ఈ గడ్డపై పుట్టిన ప్రతివాడూ మానవులలో మాత్రమే సమాన భావం కలవాడు కాదు. మానవేతరాలైన సామాన్య జీవుల విషయంలో కూడా సమాన భావం కలవాడు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణునిలోనూ, గోవులోను, ఏనుగులోనూ, కుక్కలోనూ, కుక్కమాంసం తినేవానిలో కూడా వివేకం కలవారు.
సమానమైన జీవభావాన్ని, అంతర్యామిగా ఉన్న పరమాత్మ భావాన్ని సాక్షాత్కరించుకున్న దేశం ఇది. ఎంతో కాలం మంచి తోటిమానవులను బానిసలుగా చూచిన జాతులు భారతీయులమైన మన ఉదార సంస్కృతిని చూచి సిగ్గుపడ్డాయి. మహాభక్తున్నవి అందరికీ చెప్పుకునే వాడేనా నిజమైన భక్తుడు? నిజంగా భగవంతుణ్ణి పొందాలంటే భక్తుడెలా ఉండాలి? ఎటువంటి భక్తులకు భగవత్ప్రాప్తి కలుగుతుంది? నిజమైన భక్తుడెప్పుడూ నేను మహాభక్తుణ్ణని డాంబికాలు పలకడు. తాము ఏది చేస్తున్నా భగవదర్పణంగా చేస్తాడు. దేవుడే అందరికి పరమాగతి అని భావిస్తాడు. ఏ రకమైన శబ్దరూప, రస, గంధ, స్పర్శల కోసం పాకులాడడు. అంటే వాటిపై మమకారాన్ని చంపుకుంటాడు. లోకంలో ప్రతిజీవిలోను పరమాత్మనే దర్శిస్తూ ఎవరినీ ద్వేషించలేడు. అందరితో స్నేహంగా ఉంటాడు. అలాంటి వాడే పరమభక్తుడు. అలాంటి భక్తునికే భగవంతుడు సర్వదా సులభుడై అతడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. దేవుడంటూ ఉంటే మనకు కనపడాలి గదా. ఎందుకని కనపడడు? చదువుకున్న వాళ్లకి, తపస్సు చేసేవాళ్లకి, దానధర్మాలు చేసేవాళ్లకి, యజ్ఞయాగాలు చేసేవారికి భగవంతుడు కనపడతాడా? ఆయన్ని తెలుసుకోవాలన్నా పొందాలన్నా ఎలా సాధ్యమవుతుంది? దేవుడు తప్పకుండా కనపడతాడు. అయితే నేను గొప్ప విద్యావేత్తను గదా, నాకు కనపడడే అంటే కనపడడు. వేవెంతో తపస్సు చేశామా అనుకునే వారికి కనపడడు. దానధర్మాలు, పూజలు పునస్కారాలు చేసే వారికి కనపడడు. మరి ఎవరికి కనపడతాడు? ఎవరు భక్తితో ఆ స్వామి తప్ప ఇంకేమీ లేదనే భావనతో సర్వస్వాన్ని ఆయన అధీనమనుకుని భగవన్మయులుగా అవుతారో వారికే ఆయనను గూర్చి తెలుస్తుంది. ఆయన దర్శనం కలుగుతుంది, ఆయన సాయుజ్యం లభిస్తుంది. కాబట్టి అనవ్యభక్తి పెంచుకోవాలి. దేవుడందరినీ సృష్టించాడంటారు కదా. కొందరిని ధనికులుగాను, కొందరిని దరిద్రులుగాను, కొందరిని పూర్ణాయుర్దాయంతోనూ, ఇంకొందరిని అల్పాయుష్యంతోనూ, కొందరిని అందగాళ్లుగాను, మరికొందరిని కురూపులుగాను ఎందుకు సృష్టించాడు? ఆయనకు పక్షపాతం ఉండకూడదు కదా? అవును, ఆయనకు పక్షపాతం ఉండకూడదు. నిజానికి లేదు కూడా. జీవులందరి విషయంలో ఆయన సమాన భావంతోనే ఉంటాడు. ఆయనకు శత్రువు కాని మిత్రుడు కాని జీవులలో ఎవరూ లేరు. గాలి, వెలుతురు, వాన, వస్తువులనివ్వడంలో ఆయన అందరకు సమానుడే. కాని ఆయననే అవవ్యభక్తితో ఆరాధించే పరమభక్తులలో ఆయన నివసించి తనలో వారిని తరించి కాపాడతాడు. వారికి నిగ్రహం, శాంతి, సంతోషాలను, ఓర్పును కలిగించి సంసారబంధాల నుండి తప్పుకోవడానికి అనుకూల మార్గాన్ని కల్పిస్తాడు. ఏ పని చేయకుండా ఉండలేం. ఏదో ఒకటి చేస్తూ ఉంటే రాగద్వేషాలు కలగక మానవు. రాగద్వేషాల ప్రభావాలకు లోపడితే మనస్సుకు శాంతి ఉండనే ఉండదు. పనులు చేస్తున్నప్పటికీ రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా ఉండటమెలా సాధ్యపడుతుంది? రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా కర్మలు చేయడం తప్పక సాధ్యమవుతుంది. ఇంద్రియాలను, మనస్సును వాటి విజృంభణాల నుంచి విరోధించి ఫలాసక్తి లేకుండా కర్తవ్యతాబుద్ధితో కర్మలను చేయాలి. అప్పుడు మీకు కర్మనంగం ఉండదు, ఆసక్తి లేదన్నమాట. ఇలా పనులు చేయడాన్ని మహాత్ములు అనాసక్తి యోగమన్నారు. అనాసక్తితో కర్మలను చేసేవారికి పరమపురుష ప్రాప్తి రూపమైన మోక్షం కలుగుతుంది.
నా మిత్రుడంటాడు, దేవతలను ఆరాధించడం శుద్ధ దండగ. మన కంటికి కనపడవి దేవతలు మనం చేసే యాగాలను, పూజలను చూస్తున్నారా? వాళ్లు మనకేం చేస్తారు? యజ్ఞాలు యాగాలు ఇవన్నీ అంధవిశ్వాసాలు. మనకున్న దాన్ని చక్కగా అనుభవిస్తే తప్పేమిటని. ఇది నిజమేనా?
యజ్ఞయాగాల ద్వారా దేవతలను మనం తృప్తిపరిస్తే వారు మనకు పాడి పంటలన్నీ సమృద్ధిగా ఇస్తారు. వారిచ్చిన సుఖభోగాల్లో కొన్నిటిని కృతజ్ఞతతో హవీస్సు రూపంలో వారికివ్వడం వల్ల మనకు ఈ లోకంలోను పరలోకంలోను సుఖశాంతులు కలుగుతాయి. వారిచ్చిన సంపదలో వారికే కొంచెం అర్పించకుండా స్వార్థంతో చక్కగా మనమే అనుభవిస్తే వారి ఆస్తిని అపహరించిన దొంగలమే అవుతాం మనం. అంధవిశ్వాసమంత్రపు మాయలో పడి మనం కృతజ్ఞులమైనాం.
కాబట్టే వర్షాలు లేకపోవడం, కరువులు, కాటకాలు, ఉప్పెనలు, పంటలు పోవడాలు, ఊళ్ళు, దేశాలు కొట్టుకుపోవడాలు సంభవిస్తున్నాయి. యజ్ఞం చేయడం వల్ల సుభిక్షంగా దేశముంటుంది. నా మనస్సు చాలా దుర్బలంగా ఉంది. దాన్ని నేను కట్టుబాటు చేసుకోలేకపోతున్నాను. ఇంద్రియాలు వాటివాటి విషయాల వెంట పరుగెడుతున్నాయి. మనస్సు ఇంద్రియాల వెంట పరుగెత్తుతోంది. మంచి చెడులను నిర్ణయించుకోలేకపోతున్నాను. స్థిరమైన ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నాను. నేనేం చేయాలి? మీ ఇంద్రియాలు స్వతంత్రంగా వాటికి వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాయి.
నిజానికి మీ మనస్సు వాటిని నిరోధించాలి.
కాని అలా నిరోధించకుండా వాటితో చేరిపోయింది మనస్సు. ఇంద్రియాలు భౌతిక విషయమభాలకు లొంగిపోయినాయి.
చుక్కాని లేని నావను గాలి తన ఇష్టం వచ్చినట్లు ఏదో ఒక పక్కకు తిప్పినట్లు, ఇంద్రియాల వెంటబడ్డ మీ మనస్సు బుద్ధిని తన ఇష్టం వచ్చినట్లు తిప్పివేస్తున్నది.
అందుకనే మీరు ఏదీ స్థిరంగా నిర్ణయించుకోలేకపోవడం, అమలు జరపలేకపోవడం ఏర్పడుతున్నది.
కనుక మీరు భౌతిక విషయాలకు దాప్యం చేయకుండా ఇంద్రియాలను మరల్చి విగ్రహించింది.
మనస్సు దానంతటా అదే దోవలోకొస్తుంది. అప్పుడే మీరు స్థితప్రజ్ఞులవుతారు.